అట్రాసిటీ చట్టాలను పటిష్టంగా అమలుపై, సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వెల్లడించారు. శ్రీకాకుళం కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో శనివారం పౌర హక్కుల పరిరక్షణ, అత్యాచార నిరోధక చట్టంపై జిల్లా స్థాయి విజిలెన్స్ మానిటరింగ్ కమిటీతో ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి, నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తితో కలిసి సమీక్ష నిర్వహించారు. సమావేశంలో జిల్లా కలెక్టర్ కమిటీ సభ్యులతో సమస్యలపై ఆరా తీశారు. సభ్యులు కొన్ని సమస్యలను తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ చట్టం పగడ్బందీగా అమలు జరిగేలా పటిష్ట చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించి క్షేత్రస్థాయిలో నెలకొన్న పరిస్థితులను సభ్యులు పరిశీలించి అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. అట్రాసిటీ కేసుల పరిష్కారం ఆలస్యం కాకూడదన్నారు. ఈ సందర్భంగా నరసన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి మాట్లాడుతూ, మబుగాం గ్రామంలో ఒక ఎస్సీ అభ్యర్థిపై అట్రాసిటీ కేసు నమోదు చేశారు. అతను వైద్య ఆరోగ్య శాఖలో విధులు నిర్వహిస్తున్నా అతని ఉద్యోగం నుండి తొలగించారు. ఆ సమస్య పరిష్కరించాలన్నారు.